తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ఉపయోగపడే విధంగా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి అన్ని టాపిక్ల మీద వీడియోలు నా ఛానల్లో కలవు. ఆల్రెడీ చాలామంది అవి చూసి ఉన్నారు. సో ఇంకా చూడకపోతే ఎవరైనా తప్పకుండా చూడగలరు, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ టాపిక్కు సంబంధించి అంటే కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్కు సంబంధించి ఇది మూడో వీడియో. ఆల్రెడీ పార్ట్ 1, పార్ట్ 2 చేయడం జరిగింది. అవి చూడకపోతే అవి కూడా చూడగలరు. ఎందుకంటే ఈ టాపిక్లో కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్కు సంబంధించి దాదాపుగా 2 మార్కులు టెట్లో, డిఎస్సిలో అడగడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా పార్ట్ 1, పార్ట్ 2 చూడగలరు. ఇప్పుడు ఈ పార్ట్ 3ని అప్లోడ్ చేస్తాను. పార్ట్ 3 అప్లోడ్ చేసిన తర్వాత మీకు కన్ఫ్యూజన్ లేకుండా పార్ట్ 1, 2, 3 ఈ మూడింటిని కలిపి ఒక లాంగ్ వీడియోను కూడా నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో తప్పకుండా చూడగలరు. ఒకసారి ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్లలో 19 దాకా మనం చెప్పుకున్నాము రూల్. ఇప్పుడు 20th రూల్ను డిస్కషన్ చేసుకుందాం. When two or more singular nouns joined by and and refers to the same person or thing, the pronoun used them must be singular. అంటే రెండు లేదా రెండు కంటే ఎక్కువ ఏకవచన నామవాచకములు, అంటే సింగులర్ నౌన్స్ కనుక రెండు లేదా రెండు కంటే ఎక్కువ సింగులర్ నౌన్స్ కనుక ఎండ్ తోటి కలిసి అదే వ్యక్తి గురించి కానీ అదే వస్తువు గురించి కానీ చెప్పినట్లయితే అప్పుడు మనం సింగులర్ ప్రొనౌన్ను ఉపయోగించాలి. రూల్ కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది కదా. ఫస్ట్ ఎగ్జాంపుల్ కనుక మీరు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. మరొకసారి రూల్ చెప్తాను. రెండు లేదా రెండు కంటే ఎక్కువ సింగులర్ నౌన్స్ కనుక ఎండ్ తోటి జాయిన్ చేయబడి ఉంటే వాటిని ఎండ్ కనుక ఉపయోగించి మనం కలిపినట్లయితే అప్పుడు వాటి గురించి తెలియజేయడానికి మనం ప్రొనౌన్ ఉపయోగించాలి. ఆ ప్రొనౌన్ అనేటువంటిది సింగులర్గా అయి ఉండాలి. ఎలా అంటే ఇక్కడ గమనించండి, the secretary and treasurer. The secretary ఒక పర్సన్, ట్రెజరర్ కూడా అదే person. Secretary and treasurer put his signature to the document, right? ఈ విధంగా అంటే ఇక్కడ చెప్పిన వ్యక్తి, ఇక్కడ చెప్పిన వ్యక్తి, ఈ రెండు ఒక్కళ్ళే అయి ఉన్నప్పుడు అప్పుడు మనం సింగులర్ ప్రొనౌన్ను ఉపయోగించవలసి ఉంటుంది, అంటే హీజ్ అని ఉపయోగించాలి. కానీ ఎగ్జామ్లో మనం కన్ఫ్యూజ్ అయ్యి ఏం చేస్తాము? ఇక్కడ ఒక పర్సన్ ఉన్నాడు, ఇక్కడ ఒక పర్సన్ ఉన్నాడు కాబట్టి దేర్ను ఉపయోగిస్తాం. సో అది మనం చేసేటువంటి మిస్టేక్ ఇక్కడ. ఇంకోటి చూద్దాము. The collector and district magistrate, collector మరియు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కూడా ఒక్కళ్ళే. Is not negligent in his duty అని చెప్పాలి, their duty అనొద్దు, ఎందుకంటే ఈ రెండు కూడా ఒకటే. సో ఇలా ఒక్కటే అయినప్పుడు ఇక్కడ ఇది కూడా ఒకటే అవుతుంది, అంటే సింగులరే అవుతుంది, రైట్? ప్లూరల్ ఉపయోగించరాదు. ఇంకొకటి చూద్దాము. హీజ్ అంకుల్ అండ్ గార్డియన్, వాళ్ళ అంకులు అతనే guardian. Gave his consent to his plan. So ఇక్కడ హీజ్నే ఉపయోగించాలి. సో ఇది ఇక్కడ నేర్చుకున్నది. సో మరొకసారి రూల్ చెప్తా. రెండు లేదా రెండు కంటే ఎక్కువ సింగులర్ నౌన్స్ అండ్ తోటి జాయింట్ చేయబడి అవి ఆ ఒక్క వ్యక్తి గురించే కనుక తెలిపినట్లయితే ఆ సందర్భంలో ప్రొనౌన్ అనేటువంటిది మనము ఏకవచనంలో అంటే సింగులర్ ప్రొనౌన్ను మాత్రమే ఉపయోగించాలి, రైట్? నెక్స్ట్ రూల్కి వెళ్దాము. Next rule 21 rule. When two or more singular noun joined by each or every nor లేదా either or neither nor. So ఈ విధంగా ఈ పదాలతోటి కనుక రెండు లేదా రెండు కంటే ఎక్కువ నౌన్స్ కనుక జాయిన్ అయితే, జాయింట్ చేయబడితే అప్పుడు మనం ఉపయోగించే ప్రొనౌన్ ఏకవచనములు ఉండాలి. ఎలా అంటే every soldier and every sailor was in his place, right? So ఇక్కడ ఈ విధంగా ఎవ్రీ తోటి కానీ, ఈచ్ తోటి కానీ, ఎయిదర్ తోటి కానీ, నైదర్ తోటి కానీ, సో వీటితోటి కనుక సెంటెన్స్ మొదలయ్యి ఓకే ఉంటే వాటికి మనం ఉపయోగించేటువంటి ఈ ప్రొనౌన్ అనేటువంటిది సింగులర్ అయి ఉండాలి. అది ఇక్కడ మనం నేర్చుకునే రూల్. సో ఇంకొక సెంటెన్స్ చూద్దాము. Each man and each boy is responsible for his actions. So ఇక్కడ ఇది ఉంది కాబట్టి మనం ఏం ఉపయోగిస్తామంటే ఇక్కడ జనరల్గా మనం ఏం పెట్టేస్తామంటే దేర్ అని ఉపయోగిస్తాం. సో అలా మిస్టేక్. సో హీజ్ అని మాత్రమే ఉపయోగించాలి.
Either Sita or Sharada, either Sita or Sharada forgot to take her bag. So ఇక్కడ ఈ రెండింటికి కలిపి మనం ఏం ఉపయోగిస్తాం? సింగులర్ ప్రొనౌన్ మాత్రమే ఉపయోగిస్తాం. Neither Ravi nor Raju has done his homework. Ravi చేయలేదు, రాజు చేయలేదు, ఇద్దరు ఉన్నారు కాబట్టి మనము ఇక్కడ దేర్ లేదా దెమ్ అలా ఉపయోగించేస్తాం. అలా ఉపయోగించకూడదు, సింగులర్ ప్రొనౌన్ మాత్రమే ఉపయోగించాలి. నెక్స్ట్ రూల్, are లేదా నార్తో కలిసి ఏకవచన మరియు బహువచన నామవాచకములు వచ్చినట్లయితే వాటి తర్వాత సర్వనామం బహువచనంలో ఉండాలి. ఆర్తో కానీ నార్తో కానీ కలిసి ఏకవచనం అంటే సింగులర్ మరియు ప్లూరల్ నౌన్స్ కనుక వచ్చినట్లయితే వేటితోటి వేటితోటి, ఆర్తోటి నార్తోటి. సో అప్పుడు మనం ఉపయోగించేటువంటి ఈ ప్రొనౌన్ అనేటువంటిది బహువచనంలో ఉండాలి. అది ఎలా అంటే either the manager or his assistant, ఇతను వేరు ఇతను వేరు. సో ఇలా వేరు వేరు వ్యక్తుల గురించి చెప్పేటప్పుడు ఏం ఉపయోగించాలి? ప్లూరల్ ప్రొనౌన్ ఉపయోగించాలి. So either the manager or his assistant failed in their duty, neither he nor they have done their work. So ఇక్కడ ప్లూరల్ అనేటువంటిది ఉపయోగించాలి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ బీట్స్, తప్పకుండా నేర్చుకోవాలి. Neither Ravi nor his friends have learnt their lessons. So ఈ విధంగా మనము ఆర్ తోటి కానీ నార్ తోటి కానీ ఉన్నటువంటి సెంటెన్సెస్లో కనుక వచ్చినట్లయితే అప్పుడు మనం దేర్ అనేటువంటి ప్రొనౌన్ను ఉపయోగించవలసి ఉంటుంది. నెక్స్ట్ రూల్, ఇది కూడా చాలా important, not only for competitive exams but also very important to your spoken English. Spoken ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు కూడా ఇది బాగా మనం తప్పు చేస్తూ ఉంటాము. సో ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అదేంటిదంటే మూడు ఏకవచన సర్వనామములు, మూడు ఏకవచన ప్రొనౌన్లు ఒకేసారి వచ్చినప్పుడు ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ సెకండ్ పర్సన్ ఉపయోగించాలి, తర్వాత థర్డ్ పర్సన్ ఉపయోగించాలి, తర్వాత ఫస్ట్ పర్సన్ ఉపయోగించాలి. సెకండ్ పర్సన్ నుంచి థర్డ్ పర్సన్ రెండే ఉంటే ఈ రెండింటినే ఉపయోగించాలి. సెకండ్ పర్సన్ నుంచి ఫస్ట్ పర్సన్ ఉంటే ఫస్ట్ ఇదే ఉపయోగించాలి. ఇది ఆర్డర్. ఫస్ట్ సెకండ్ పర్సన్, తర్వాత థర్డ్ పర్సన్, తర్వాత ఫస్ట్ పర్సన్ ఉపయోగించాలి. సో ఒకసారి చూద్దాం. You and I must work together. మనం ఏం చేస్తాం? సింపుల్గా I and you అని చెప్పేస్తాం, రైట్? అలా కాదు, you and he must Mend your ways, ఈ విధంగా ఉపయోగించాలి. చూడండి, ఫస్ట్ సెకండ్ పర్సన్, తర్వాత ఫస్ట్ పర్సన్, ఇక్కడ సెకండ్ పర్సన్ తర్వాత థర్డ్ పర్సన్. ఇది మన రూల్. సో మన రూల్ ఏంటిది? సెకండ్ పర్సన్ ఉండాలి, తర్వాత థర్డ్ పర్సన్ ఉండాలి, తర్వాత ఫస్ట్ పర్సన్ ఉండాలి. ఒకవేళ మధ్యలో థర్డ్ పర్సన్ లేకపోయినా ఇదే sequence, right? Second person, first person, second person, third person, first person. Next, he and I can never pull on together. So he third person, next I first person, right? ఇక్కడ ఇది లేదు, ఇది లేకపోయినా సీక్వెన్స్ ఫాలో అవ్వాలి. ఏ ఒక్కటి మిస్ అయినా ఈ రూల్ ప్రకారమే ఫాలో అవ్వాల్సిందే. You second person, he third person, I first person. You second person, he third person, I first person. So ఈ రూల్లోనే మాట్లాడేటప్పుడు కావచ్చు స్పోకెన్ ఇంగ్లీష్లో, లేదంటేనేమో కాంపిటేటివ్ పర్పస్లోనైనా ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. Second person, third person, first person. Okay, next rule. అవి సింగులర్స్ అప్పుడు. ఇప్పుడు ప్లూరల్ అప్పుడు చూద్దాం. మూడు బహువచన సర్వనామములు, మూడు బహువచన ప్లూరల్ ప్రొనౌన్స్ కనుక ఒకేసారి వచ్చినప్పుడు ఇది ఈజీ రూల్, 1 2 3 క్రమంలో ఉపయోగించాలి. Okay, we, you and they must work together, ఈ విధంగా ఉపయోగించాలి. You first person, next sorry we first person, next you second person, next they third person. So ఈ విధంగా ఉపయోగించాలి. బహువచనాలు వచ్చినప్పుడు, ప్లూరల్స్ వచ్చినప్పుడు 1 2 3 first person, second person, third పర్సన్కి ఉపయోగించాలి. సింగులర్ వచ్చినప్పుడు second person, third person, first person ఉంటుంది, రైట్? ఇది గుర్తుపెట్టుకోవాలి. సింగులర్ అప్పుడు ఎలా ఉపయోగిస్తాము, ప్లూరల్ అప్పుడు ఎలా ఉపయోగిస్తాము అనేది గుర్తుపెట్టుకోవాలి. Second, you and they can never pull on together. We, you and they must not waste our time. So ఈ విధంగా మనం ఉపయోగించవలసి ఉంటుంది. ఈ రూల్ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, ఇది కూడా ఇంపార్టెంటే. పై సర్వనామములకు, ఏ సర్వనామములకు? Anybody, everybody, every one, any one, each, neither he or she అటువంటివి కనుక వచ్చినప్పుడు మనము వాటికి లింగ సంబంధం లేకుండా హీస్ మాత్రమే ఉపయోగించుకోవాలి. ఎవ్రీ వన్, అతను ఎవ్రీ వన్ అంటే ప్రతి ఒక్కళ్ళు, అలా చెప్పే సందర్భంలో హీజ్ ఉపయోగించుకోవాలి. ఈచ్ అని చెప్పే సందర్భంలో హీజ్ ఉపయోగించుకోవాలి. ఎవ్రీబడి అని చెప్పే సందర్భంలో హీజ్ ఉపయోగించాలి, right? Every one likes to have his way.
Each must do his best. Everybody is discontented right with his lot in life. I shall be glad to help every one of my boys in his studies. So ఈ విధంగా అటువంటి పదాలు వచ్చినప్పుడు మనము హీజ్ను ఉపయోగించవలసి ఉంటుంది. నెక్స్ట్ రూల్ చూద్దాం. Emphatic reflexive pronoun cannot stand alone. So అవి ఎలా స్టాండ్ అవుతాయి, ఎలా వస్తాయి అంటే ఫస్ట్ ఉన్నటువంటి ప్రొనౌన్కు అనుగుణంగా ఉంటాయి. I myself saw him do it. Next, I myself heard the remark. So ఈ విధంగా వీటిని బేస్ చేసుకొని వీటిని రాయవలసి ఉంటుంది. వీటంతట వీటిని మనం రాయకూడదు. My self అని స్టార్టింగ్ రాయకూడదు, రైట్? అవి దేని మీద ఆధారపడతాయి అంటే ముందున్నటువంటి ప్రొనౌన్ మీద ఆధారపడి రాయవలసి ఉంటుంది. Next 27th rule. This is the last rule. No, ఇంకా 30 దాకా అనుకున్నాం కదా, ఇంకొన్ని ఉన్నాయి. సో 27 చూద్దాం. ఈ క్రింది పదములు వాక్యంలో వచ్చినప్పుడు సబ్జెక్ట్ అనేది రిఫ్లెక్సివ్ ప్రొనౌన్గా మారుతుంది. అవేంటి? Enjoy, acquit, absent, avail, resign, apply, distinguish, revenge, set, overreach, oversleep. ఇటువంటి పదాలు వచ్చినప్పుడు ఏమవుతుందట? సబ్జెక్ట్ అనేటువంటిది రిఫ్లెక్సివ్గా మారుతుంది. ఎలా అంటే he resign to fate అని చెప్పకూడదు, he resign himself to fate అని చెప్పాలి. సో ఇక్కడ జరిగింది ఏంటిది? దీనికి సంబంధించి ఈ మనం రిఫ్లెక్సివ్ ప్రొనౌన్గా మారుతుందని చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ఈ సబ్జెక్టుకు సంబంధించి రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ని మనం రాయవలసి ఉంటుంది. ఆ విధంగా కూడా బిట్ అడగడం జరుగుతుంది. అదేవిధంగా I avail of the opportunity అనొద్దు, I avail myself for the opportunity అని చెప్పాలి. He absented from the meeting అని చెప్పకూడదు, he absented himself from the meeting అని చెప్పవలసి ఉంటుంది. ఓకే, ఇది ఈ రూల్. నెక్స్ట్ రూల్ చూద్దాము. ఎయిదర్ are లేదా నైదర్ నార్ అనేటువంటివి రెండు లేదా ఇద్దరికి ఉపయోగిస్తాం. ఓకే, ఇద్దరికి అని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాం. ఎనీ వన్ లేదా నో వన్ అనేటువంటిది ఇద్దరు కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు వాటికి ఉపయోగిస్తాం. సో ఆ విధంగా కూడా మనకు ఎగ్జామ్స్లలో చాలాసార్లు బిట్ అడగడం జరిగింది. ఒకసారి ఆ బిట్స్ చూద్దాము. Either of these two roads leads to the railway station. Okay, so ఇక్కడ టూ రోడ్స్ అని చెప్పాం.
Neither of these two accusation are true. So ఇక్కడ ఈ విధంగా రెండు ఉన్నప్పుడు ఎయిదర్, నైదర్ ఉపయోగిస్తాం. ఈ విధంగా ఇద్దరికంటే ఎక్కువగా ఉన్నప్పుడు మనము ఎనీ వన్ కానీ లేదా నో వన్ కానీ ఉపయోగిస్తాం. ఎగ్జాంపుల్ చూద్దాం. I do not like any one of these three books అని చెప్తాము, అని చెప్పాలి. Next, no one of these three boys did their homework. So ఈ విధంగా రెండు కంటే ఎక్కువగా అని చెప్పాల్సిన సందర్భం వచ్చినప్పుడు మనము నో వన్ ఉపయోగించాలి, ఓకే, లేదా ఎనీ వన్ అని ఉపయోగించాలి. సో వాటిని కూడా కన్ఫ్యూజ్ చేస్తూ బిట్లు అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అవి కూడా నేర్చుకొని ఉండండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటిదంటే ఈ పదాలు ఏవైతే ఉన్నాయో superior, inferior, senior, junior, prior, next anterior, posterior, prefer, అటువంటి పదాలు వచ్చినప్పుడు వాటి తర్వాత మనము దాన్ ఉపయోగించకూడదు, టూను ఉపయోగించాలి. సో ఇది కూడా very important. For example inferior to, senior to, junior to అనాలి తప్ప దాన్ ఉపయోగించకూడదు. His performance is superior to Rama. Ramu is inferior to Ravi in intelligence. I prefer coffee to tea. So ఈ విధంగా వాటి తర్వాత మనము టును ఉపయోగించవలసి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఈచ్ను రెండు వస్తువులకు కానీ ఇద్దరు వ్యక్తులకు కానీ ఉపయోగించాలి. ఎవ్రీని రెండు కంటే ఎక్కువ వస్తువులకు కానీ వ్యక్తులకు కానీ ఉపయోగించాలి, అది గుర్తుపెట్టుకోవాలి. ఈచ్ రెండు వస్తువులకు లేదా వ్యక్తులకు ఉపయోగించాలి. ఎవ్రీని రెండు కంటే ఎక్కువ వస్తువులకు కానీ వ్యక్తులకు కానీ ఉపయోగించవలసి ఉంటుంది. Every one of these four seats are occupied, right? ఇది రెండు కంటే ఎక్కువగా ఉన్నప్పుడు, రైట్? ఈచ్ అనేటువంటిది రెండే ఉన్నప్పుడు. Each of these two chairs are broken. So ఈ విధంగా చెప్పేటప్పుడు మనం అది ఉపయోగిస్తాము. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే లాస్ట్ది అనదర్ను ఏకవచనములకు, అదర్ను బహువచనములకు అఫర్మేటివ్ సెంటెన్స్లలో ఉపయోగించాలి. For example, we have seen another man today అని కరెక్ట్గా రాయవలసి ఉంటుంది. అదేవిధంగా he has spoken other boys. So ఈ విధంగా ఉపయోగిస్తాం. We have not seen another man అని ఉపయోగిస్తాం. ఓకే, రైట్. ఇక్కడ గమనించవలసి ఉంటుంది ఏంటిదంటే ఈ టాపిక్ కనుక మీకు అర్థం కాలేదంటే మీకు ఆర్టికల్ మీద, ప్రిపోజిషన్ మీద, అదేవిధంగా టెన్సెస్ మీద, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీద సరైన అవగాహన లేదు అని అర్థం. కావున ఆ చాప్టర్స్ను బాగా అధ్యయనం చేస్తే ఈ టాపిక్స్ అన్నీ అందులో కవర్ అవుతాయి. సో అక్కడ కవర్ కాకపోయినా ఇక్కడ మీకు తెలవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరు.